నమస్తే అండి, నా పేరు వేగుంట సాహితి. నేను రిచ్మండ్ యుఎస్ఏలో ఉంటాను, కానీ చిన్నప్పుడు ఇక్కడ గొలవేపల్లిలో పెరిగాను. గొలవేపల్లిలో ఉన్నప్పుడు కూచిపూడి గ్రామానికి చాలా సార్లు వెళ్ళాను. అక్కడ నాటకాలు చూసి నాకు కూచిపూడి నేర్చుకోవాలని అనిపించింది. కాబట్టి యుఎస్ఏలో శ్రీమతి సుధా వడ్లమాని గారి దగ్గర కూచిపూడి dance స్కూల్లో జాయిన్ అయ్యాను. అక్కడ గురు హరిరామమూర్తి గారు వచ్చేవారు సమ్మర్ క్యాంప్స్ కి. సో ఆయన దగ్గర కూడా కొన్ని చాలా సంవత్సరాల నుంచి నేర్చుకున్నాను. అండ్ ఇవాళ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రంగప్రవేశం చేయడానికి మా ఫ్యామిలీ మెంబర్స్, మా పేరెంట్స్ కానీ, మామయ్య వాళ్ళు, తాతయ్య వాళ్ళు అందరూ చాలా హెల్ప్ చేశారు. సో చాలా సంతోషంగా ఉంది.
ఈ నృత్య సంగీతం నేర్చుకోవడానికి మీకు ఎవరు స్ఫూర్తి?
నిజం చెప్పాలంటే ఒక్కళ్ళని చెప్పలేమండి. నేను చిన్నప్పుడు చాలా మందిని చూశాను నాటకాలు చేయటం. కానీ గురు హరిరామమూర్తి గారు ఆయన సింప్లిసిటీ కానీ, ఆయనకి కూచిపూడి మీద ఉన్న ఫోకస్ అండ్ అటెన్షన్ కానీ, ఆయనకున్న విద్య చాలా గొప్పది. సో ఆయన దగ్గర చాలా స్ఫూర్తి తీసుకుంటాను.
మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్?
నేను ఫైనాన్స్ అండ్ ఇంటర్నేషనల్ స్టడీస్ లో బిఎస్ అండ్ బిఏ కంప్లీట్ చేశాను. And private equity and investments లో ఫ్యూచర్ గా జాబ్ చేస్తాను.
Your good name?
Vegunta.